మనుషులలో ఒక మనిషిగా యేసయ్య భూమి మీదకి వచ్చినప్పుడు మత్తయి నాలుగులోను లూకా నాలుగులోను అపవాది ఆయనను శోధించిన మూడు శోధనల్లో మూడో శోధన, ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక రాజ్యం వాటి మహిమలన్నీ నీకు ఇస్తా అన్నాడు. ఎందుకు యేసు చేత వీడు కాలు మొక్కించుకోవాలనుకున్నాడు? ఎందుకంటే వీణ్ణి దేవుడు ఆయన కాలు మొక్కమన్నాడు కాబట్టి. స్తోత్రం. నేను ఆయన కాలు మొక్కటం కాదు, అతన్నే నా కాలు మొక్కిస్తా, నేను అతనికంటే ఏం తక్కువ కాదని వాడు శతవిధాలా ప్రయత్నం చేసి మానవ జాతిని చెడగొట్టి మానవుల విమోచనార్థమై యేసు భూమి మీదకి వస్తే ఆయనను కాలు మొక్కు, ఈ లోక రాజ్య మహిమలన్నీ ఇస్తాను నీకన్నాడు. అంటే యేసు తల వంచి కాలు మొక్కితే వాడు గెలిచినట్టే. ఆ మహిమను ఆ ఆధిక్యతను అక్కడే వదిలిపెట్టాడు. రిక్తుడిగా భూమి మీదకైతే వచ్చాడు, కానీ వ్యక్తిత్వంలో మాత్రం మార్పు లేదు. ఆ స్వభావం దైవ స్వభావం, ఆ రక్తం దైవ రక్తం, అది లోబ.